వాళ్ళు వందవాసి నాగరాజు గారు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదే మాదిరి మన సాయి లక్ష్మి జిల్లా కార్యదర్శి రవి, సిఐటి జిల్లా కార్యదర్శి జయచంద్ర. కారణం ఏమంటే ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి విద్యారంగంలో నెలకొని ఉంది. ముఖ్యంగా మన తిరుపతి జిల్లాలో 900 స్కూళ్ళు మూసేయడం కోసం ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ మీడియా సమావేశాన్ని మేము నిర్వహిస్తున్నాం. స్వయంగా జిల్లా కలెక్టర్ గారు, అదే మాదిరి విద్యాశాఖ అధికారులు డిఈఓ దగ్గర నుంచి కిందన ఎంఈఓల దాకా ఈరోజు వెంటబడి స్కూళ్ళు మూపేయించేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. 1868 స్కూళ్ళు ఈ జిల్లాలో ఉంటే దాదాపు 900 ప్రాథమిక పాఠశాలని మూసేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం జరుగుతుంది. స్వయంగా జిల్లా కలెక్టర్ గారే వాయిస్ మెసేజ్లు అన్ని గ్రూపుల్లో పెట్టి ఈ కమిట్మెంట్ను పూర్తి చేయండి అని చెప్పి ఒత్తిడి చేయడం అనేది అది చాలా అన్యాయమైనటువంటిది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు ఇక్కడ మేమంతా కూడా ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున ఈ మీడియా సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ఈ ధోరణి రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున బలంగా ముందుకొచ్చింది. మన జిల్లానే కాదు, దాదాపు అన్ని జిల్లాల్లో ఈ ప్రయత్నాన్ని సీరియస్గా చేస్తున్నారు. దీనికి చెప్తున్నటువంటి కారణాలు కూడా హాస్యాస్పదంగా ఉన్నాయి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నటువంటి రోజుల్లో 117, 128 అని రెండు రకాల జీవోలు తెచ్చింది. ఈ రెండు రకాల జీవోలు విద్యారంగాన్ని సర్వనాశనం చేస్తున్నాయి. ఏ రకంగానూ ఇది ఉపయోగపడేది కాదు, ధ్వంసం జరిగిపోతుందని చెప్పి పదే పదే ఉపాధ్యాయ సంఘాలు, పౌర సమాజం చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకించి పోరాటాలు చేశాము. మీకు అందరికి కూడా తెలుసు. ఈ జీవోలకు వ్యతిరేకంగా లోకేష్ గారు మాట్లాడినారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారు. మేము అధికారంలోకి వస్తే ఈ జీవోలన్నింటినీ రద్దు చేస్తామని కూడా చెప్పారు. రద్దు కూడా చేశారు. అందరూ సంతోషం వ్యక్తం చేశాం. ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాలు, అదే మాదిరి విద్యార్థుల తల్లిదండ్రులకు సంబంధించిన పేరెంట్స్ కమిటీలు, ఇవన్నీ కూడా మంచి పని చేశారు. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పును ఈ ప్రభుత్వం చేయలేదు అని చెప్పి సంతోషం కూడా వ్యక్తం చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ జీవోల స్థానంలో మెమోల్ని ఈ ప్రభుత్వం ఒక మెమోని ఇష్యూ చేసింది. ఆ మెమో ఆధారంగా చూస్తే గతంలో వాళ్ళు చేసిన విధ్వంసం కంటే ఇంకా ఎక్కువ విధ్వంసం జరగబోతోంది విద్యారంగంలో. ఈరోజు ఒక పంచాయతీలో ఒక మోడల్ స్కూలు పెడతాము అని చెప్పి చెప్పారు. ఒక మోడల్ స్కూల్ పెడతారంటే మిగిలిన అన్ని స్కూళ్ళు ఉంటాయి కదా, ఒక కొత్త ఒక స్కూల్ని ప్రమోట్ చేస్తారు లేదా సౌకర్యాలు పెంచుతారని చెప్పి అందరూ అనుకున్నారు. ఇప్పుడు జరుగుతున్నది ఏమంటే ఒక పంచాయతీలో 4-5 స్కూళ్ళు ఉంటే ఒక స్కూల్ పెట్టి మిగిలిన అన్ని స్కూళ్ళని దీంట్లో విలీనం చేస్తున్నారు.
3 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు దాంతో నిమిత్తం లేకుండా మోడల్ స్కూల్ అనే పేరిట ఒక ఆ మెమోలో ఏమనుందంటే ప్రతి క్లాస్కి టీచర్ని పెడతామంటే అందరూ సంతోషించారు. అబ్బా ఇంకా ఎక్కువ టీచర్లు రాబోతా ఉన్నారు, విద్యా ప్రమాణాలు పెరుగుతాయి, మన బిడ్డలకు కూడా చదువు బాగా వస్తుంది అని చెప్పి అనుకున్నారు. కానీ వీళ్ళు రివర్స్లో ఏం చేస్తున్నారంటే ఉండే ఆ ఊర్లో ఉన్నటువంటి స్కూళ్ళన్నీ రద్దు చేసి ఒక స్కూల్లోకి టీచర్లు అందరినీ తీసుకొని వచ్చి ప్రతి క్లాస్కి మేము టీచర్లు పెట్టామని చెప్పి చెప్పుకుంటారు. 60 మంది లోపల ఉన్నటువంటి చోట స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయానికి అనుగుణంగా ఈ స్కూల్ నడుపుతామని చెప్పి చెప్పారు. 45 మంది ఉన్నా సరే మేము నడుపుతాము అని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు 60 మంది కంటే ఎక్కువ ఉన్నటువంటి స్కూళ్ళను కూడా మూసేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఏమాత్రం క్షంతవ్యం కాదు. ఇది పూర్తిగా పేదల్ని చదువుకు దూరం చేయడమే. ఇప్పటికే చాలా దూరం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ఒక రకమైన దాడి చేస్తే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఇంకొక రకంగా విద్యార్థులకి, పేద కుటుంబాలకి చదువును దూరం చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ రేపు సాయంత్రం అంటే ఆదివారం రోజున 14వ తారీఖు దీని మీద 14వ తారీఖు అంబేద్కర్ జయంతి రోజున సాయంత్రం 4 గంటలకి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఇందిరా మైదానం నుంచి ఈ అంబేద్కర్ బొమ్మ దాకా, ఇటు తిలక్ రోడ్డు మీదుగా, రైల్వే స్టేషన్ మీదుగా అంబేద్కర్ బొమ్మ దగ్గరకు చేరుకొని అంబేద్కర్ జయంతి రోజున విద్యారంగానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి చేటును వ్యతిరేకిస్తూ ఆయనకి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో పెద్ద ఎత్తున అన్ని సంఘాలని, తల్లిదండ్రుల కమిటీలని వీళ్ళందరినీ రమ్మని కోరుతున్నాం. తల్లిదండ్రుల కమిటీల మీద ఒత్తిడి తెచ్చి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇప్పటికే 645 స్కూళ్ళని మూసేయాలని చెప్పి కమిట్మెంట్ తీసుకున్నారు. ఎవడైనా బుద్ధుండేవాళ్ళు ఏ తల్లిదండ్రుల కమిటీ అయినా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో మా స్కూలు మూసేయండి అని చెప్పి లెటర్ ఇస్తారా? ఈ ప్రభుత్వం ఒత్తిడి చేసి కలెక్టర్ దగ్గర నుంచి, ఎంఈఓల దగ్గర నుంచి, రాజకీయ నాయకులు, కూటమి నాయకులు అందరూ ఒత్తిడి తెచ్చి ఈరోజు ఈ సంతకాలు పెట్టిస్తున్నారు. వ్యతిరేకించిన చోట చైర్మన్ అయినా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు, జనసేన నాయకుడు, బీజేపీ నాయకుడు అయింటారు కాబట్టి వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించి మూసేసే కార్యక్రమానికి చాలా వేగంగా పరుగులు తీస్తుంది ఈ ప్రభుత్వం. ఇది ఏమాత్రం సమర్థనీయం కాదు. ఈ వైఖరిని వ్యతిరేకిస్తూ మేము చేపట్టబోయే నిరసన కార్యక్రమంలో వేలాదిగా ప్రజలు పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మిగిలిన నాయకులు కూడా మాట్లాడతారు.
ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, అందులో వ్యవసాయ కూలీల కుటుంబాల నుంచి ఎక్కువ వస్తారు. ఎస్సీ ఎస్టీలు ఎక్కువ మంది ఈ పాఠశాలలో చదువుకుంటున్నారు. వీరికి అందుతున్న అరాకొర చదువు కూడా లేకుండా చేయడం కోసం ఈ కుట్ర జరుగుతూ ఉంది.
లక్షలాది మంది ఏ ఆధారం లేక, ఇంట్లో ఆదాయం లేక, అంటే ప్రైవేట్ స్కూళ్ళు పంపలేక, కొంత పరిమితులు సౌకర్యాలు తక్కువగా ఉన్నప్పటికీ ప్రభుత్వ పాఠశాలకి వస్తున్న వారికి ఆ ఉన్న కాస్త కోస్త అక్షరాస్యతను కూడా అందుబాటులో లేనియకుండా చేయడం కోసం ఈరోజు ఊర్లో ఉన్న పాఠశాలను తీసుకెళ్ళి 3 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు పెడితే ఈ బిడ్డలు, ఈ చిన్న చిన్న బిడ్డలు ఏమన్నా పెద్ద పెద్ద ఇంటర్మీడియట్ లేదంటే డిగ్రీ కాలేజీలా, ప్రాథమిక పాఠశాలలు ఇప్పటికే గత ప్రభుత్వం 1, 2 తరగతులను వేరు చేసి 3, 4, 5 తరగతి హై స్కూల్కి కలిపారు. ఇప్పుడు వాటిని కూడా తీసుకొచ్చి ఈ హై స్కూల్లో విలీనం చేసే కార్యక్రమం, లేకపోతే అప్పర్ ప్రైమరీ స్కూల్లో విలీనం చేసే కార్యక్రమం చేపట్టడం ద్వారా పేద ప్రజానీకానికి చదువు లేకుండా చేయడం అనేది ఈ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఒక కుట్ర పని చేస్తున్న కార్యక్రమంగా మనకు అర్థమవుతా ఉంది. దాదాపు ఇప్పుడు ఇటు మన తిరుపతి జిల్లాలోనే ఇప్పటికే చాలా ప్రాంతాల్లో అక్షరాస్యత చూస్తే డక్కిలి మండలంలో ఎస్టీ మహిళలు 23% కూడా లేదు అక్షరాస్యత. ఎస్సీ ఎస్టీల్లో చూస్తే ఓవరాల్గా చూసినప్పుడు 45% కూడా లేదు. దేశంలో మొత్తం సరాసరిన 70% పైగా ఉన్న ఈ అక్షరాస్యత ఈ పేద వర్గాల్లో ఇంత తక్కువగా ఉంది. వీళ్ళకి చదువు లేకుండా చేయడం మీకు హక్కు ఎవరిచ్చారు మీకు? దీనికి మూల కారణం ఏమిటి? ఉపాధ్యాయులు మేము భర్తీ చేస్తామని హామీ ఇచ్చాము. వీళ్ళు ఏం చేస్తారు? అసలు మేము 16,000 వచ్చిన మొదటి సంతకం పెట్టి 16,000 మందిని మేము ఫిలప్ చేస్తామని చెప్పారు. ఇప్పటికే 12,000 మంది ఏకోపాధ్యాయ పాఠశాలలు రాష్ట్రంలో ఉన్నాయి. వీటన్నిటికీ ఉపాధ్యాయులను పెట్టాలా? ఇంకెన్ని ఎన్ని అదనంగా చేస్తారు? దీన్ని తగ్గించుకోవడం కోసం మన పెద్దవాళ్ళు చెప్తున్నారు పంచపాండవులని, మంచం కోళ్ళవలే అని చెప్పి 3 చూపించిపోయి 2 చూపించి 1 0 చుట్టినా అంట. అట్లా ఈ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పేదవాళ్ళ చదువుల మీద ఈ రకమైన దాడి చేస్తూ ఉంది. దీన్ని యావన్ మంది ప్రజానీకం వ్యతిరేకించాలని చెప్పి గతంలో జరిగిన ఉపాధ్యాయులతో పెట్టుకొని, గతంలో ఈ పేద ప్రజలతో పెట్టుకున్న ప్రభుత్వం ఏ రకమైన ఫలితాన్ని అనుభవించిందో వీళ్ళు గమనించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికే మీకు అందరికీ తెలుసు, ఆ పేదలు చదివే హాస్టల్లో ఎంతమంది అనారోగ్యానికి గురైనారు, ఎటువంటి విషతుల్యమైన ఆహారాన్ని ఆసుపత్రులు పాలైనారు మనం చూసాం. కానీ ఇప్పుడు ఈ తంతు ద్వారా మరింత పోయే పరిస్థితి లేదు. ఆ చిన్న పిల్లలు, ఆడపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాలు కూడా చూస్తున్నాం. మరింత దగ్గరగా ఎక్కువ మంది ఉపాధ్యాయులను పెట్టి ఈ చదువు అందించాల్సిన బాధ్యత తమదిగా భావించాల్సిన ఈ ప్రభుత్వం కార్పొరేట్లకి లేకపోతే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకి లొంగిపోయి ఈ రకంగా ఎట్నో ఒకటి ఉన్నవాళ్ళు కాస్త కూస్త ఉన్నవాళ్ళు ఇంకా దీనికి పంపిస్తున్నవాళ్ళు కూడా ప్రైవేట్కి పంపించి డబ్బులు ఆ ఉన్న సంపదను కూడా మొత్తం ఆవిరయ్యేట్టు చేసుకునేట్టుగా ప్రయత్నం చేస్తారు. ఇది సరైన పద్ధతి కాదు. సమాజం అంతా కూడా వ్యతిరేకించాలి, దీన్ని ప్రతిఘటిస్తాం. ఖచ్చితంగా ఇటువంటి చర్యలు చేసుకుంటే వీళ్ళకు కూడా శంకరగిరి మాన్యాలు పలికే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ఈ పేదలకు చదువు ఇచ్చే కార్యక్రమాన్ని అడ్డుకోవద్దని చెప్పి ఇప్పటికైనా మీరు తెలివి తీసుకొని ఆ గతంలో ఉన్న స్కూల్ని కొనసాగించాలి. అదే రకంగా అదనపంగా ఉపాధ్యాయుల్ని నియమించాలి. మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఇప్పుడు ఉగాదికంతా మేము ఇచ్చేస్తాం నోటిఫికేషన్. ఈ ఏం లేదు. తెలంగాణలో ఒకవైపు అక్కడ వాళ్ళకి డెట్ ఎగ్జామ్స్ అంతా పెట్టి వాళ్ళందరూ కూడా డిఎస్సి పెట్టి నియామకాలకి సిద్ధమవుతున్నారు. వాళ్ళు చాలా వేగంగా పోతుంది, కానీ ఆ పరిస్థితి ఇక్కడ లేదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మిత్రులు, మీడియా మిత్రులు కూడా ఇది ఈ యొక్క కార్యక్రమానికి విశేషమైన వాళ్ళ ప్రజల దృష్టికి తీసుకెళ్ళేట్టుగా చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
25-26 బడ్జెట్లోనే ఈరోజు విద్యాశాఖకి సంబంధించి దాదాపుగా 9.86% కేటాయించారు. ఈ విద్యాశాఖలో బడ్జెట్ కేటాయించడంతోనే అర్థమైపోయింది మన రాష్ట్రం 117 జీవోని దొడ్డిదారులు ఈరోజు ప్రభుత్వం బహిరంగంగా చెప్తూనే ఈరోజు ప్రాథమిక పాఠశాలన్నీ కూడా ఈరోజు మూసేశారు. ఈరోజు 2047 విజన్ గురించి మాట్లాడుతున్నారు. ఆ 2047లో పేదరికం అంటే పేదరికాన్ని ఈరోజు సంపన్నులుగా చేయాలని చెప్పేసి అటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాయి ఈ కూటమి ప్రభుత్వం ప్రచార ఆర్భటాలు చేసుకుంటుంది. ఈరోజు మార్గదర్శి బంగారు కుటుంబం అంటున్నారు. ఆ బంగారు కుటుంబంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఈరోజు ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నారు. అటువంటి పాఠశాల విద్యార్థులకి విద్య అందించకుండా వాళ్ళని సంపన్నులుగా చేసేటువంటి ఆలోచన ఏమని ప్రభుత్వం చేస్తుందేమో అర్థం కావడం లేదు. ఈరోజు దాదాపుగా గత ప్రభుత్వము 117 జీవో ద్వారా దాదాపుగా సాల్ట్ ఒప్పందం, ఈరోజు సాల్ట్ ఒప్పందం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రానికి అప్పులు కోసము 2000 కోట్ల రూపాయలతో సాల్ట్ ఒప్పందం చేసుకొని ఆ భాగంనే ఈరోజు 117 జీవోని తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలన్నీ కూడా మూసేసే కుట్ర చేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈరోజు ఎస్ఎంసి అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఈరోజు వాళ్ళు ఒప్పందం ద్వారా వాళ్ళు ఒక అనుగుణంగానే పాఠశాలలు మేము కొనసాగిస్తాము అని చెప్పి స్పష్టంగా చెప్పారు. కానీ అదే ఎస్ఎంసితో ఈరోజు పూర్తిగా ఒత్తిడి చేసి ఎంత దౌర్భాగ్యం అంటే ఈరోజు విద్యాశాఖ అధికారులు జిల్లా యంత్రాంగం అందరూ కూడా ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాల్సిన వాళ్ళే ఈరోజు ప్రాథమిక పాఠశాలను ఏ విధంగా మూసేయాలనేటువంటి కుట్రతో ఈరోజు చేస్తుంటే ఎంత దౌర్భాగ్యమైన విషయం ఏది లేదు. అందుకోసమే ఖచ్చితంగా ఈ యొక్క కలెక్టర్ కానీ, డిఈఓ కానీ, విద్యాశాఖ అధికారులు కానీ ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకునే విషయం పైన శ్రద్ధ పెడితే మంచిదని మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాము. తక్షణమే మేము ఈ ప్రాథమిక పాఠశాలలు ఖచ్చితంగా ఏవైతే మూసేసే కుట్ర ఉన్నాయో అన్నీ కూడా ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా కొనసాగించి ఈరోజు ఎంత దౌర్భాగ్యం అంటే ఏకోపాధ్యాయ స్కూల్కి పెరిగిపోతుంది. దీనివల్ల ఏకోపాధ్యాయ స్కూల్ వల్ల ఇప్పటికే అనేక మంది విద్యార్థులు పూర్తిగా డ్రాప్అవుట్ అయిపోతున్నారు. ఎంత దౌర్భాగ్యం అంటే 10 లక్షల మంది విద్యార్థులు లాస్ట్ గవర్నమెంట్లో డ్రాప్అవుట్ అయినారు. మళ్ళీ ఆ 10 లక్షల మంది విద్యార్థులను ఏ విధంగా ప్రభుత్వ విద్యాశాఖల్లో భాగస్వామ్యం చేయాలి, వాళ్ళకి మంచి విద్య అందించాలనేటువంటి ఏ సమగ్రమైన ఆలోచన చేయకుండా ఈరోజు 117 జీవోను దొడ్డిదారున ఈరోజు అమలు చేసి ప్రాథమిక పాఠశాలని ఏ విధంగా ఉరి తీయాలనేటువంటి స్వభావం ఉంటే ఖచ్చితంగా వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, అనేక మంది మేధావులు, ప్రజాస్వామ్యం అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున కదులుతున్నారు. అందుకోసమే ఖచ్చితంగా ఈ ప్రాథమిక పాఠశాలని కాపాడుకుందాం, ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకుందాం అని చెప్పేసి ఈరోజు ఖచ్చితంగా అందరూ కూడా కదలాల్సిన అవసరం ఉంది.
ఈరోజు ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేటువంటి పద్ధతుల్లో, పాఠశాలల్ని మూసివేసేటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సరైనది కాదు.
కదిలి
ఇప్పటికే ఎక్కువ మంది ఆడపిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలకే వెళ్తున్నారు.
నారాజన్న చేదీసే.
ప్రైవేటు పాఠశాలల్లో డబ్బులు పెట్టి చదివించలేనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఆడపిల్లలు విద్యకు దూరం అయ్యేటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే పాఠశాలల్ని మూసివేయాలని నిర్ణయించుకున్నారో ఆ వాటన్నిటిని యథాతథంగా కొనసాగించాలని చెప్పేసి కోరుతున్నాము. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేయకపోవడం వలన అసలు 9వ తరగతి చదివేటువంటి పిల్లలకు కూడా సక్రమంగా అచ్చులు హల్లులు రానటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి వెంటనే ఉపాధ్యాయ ఏదైతే వాళ్ళు మెగా డిఎస్సి పెడతామని చెప్పి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారో ఆ పద్ధతుల్లో ఉపాధ్యాయ పోస్టులన్నింటినీ భర్తీ చేయాలి. అదేవిధంగా ఆడపిల్లలు చదువుకునేటువంటి అవకాశం ఉండాలి అంటే ప్రభుత్వ పాఠశాలల్ని కొనసాగించాలని చెప్పేసి కోరుతున్నాము. దీనికి సంబంధించి 14వ తేదీన జరిగేటువంటి ఈ ప్రభుత్వ పాఠశాలల్ని రక్షించుకుందామని చెప్పేటువంటి కార్యక్రమానికి తల్లిదండ్రులు అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
నచ్చవన్నా.
ఎట్లా ఎవరు చేస్తారట ఒక్కటి చెప్పు. అంతే కాదు కదా. అంటే వాళ్ళు ఏంటంటే వేసవి సెలవుల్లో క్లాసులు పెట్ట నాకు ఐడియా లేదు. ఐడియా లేకుండా మనం ఏదంటే అది మాట్లాడితే ఏదైనా నిర్దిష్టంగా ఉంటే మనం మాట్లాడదాం. ఉన్నాయా అట్లా ఏమన్నా ఉన్నాయా?